కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు నివాసంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మాట్లాడారు. బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ బీటం అని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ ను జైలుకు పంపకుండా బీజేపీతో బీఆర్ఎస్ దోస్తీ చేస్తోందన్నారు. తిహార్ జైల్లో ఉన్న మాజీ సీఎం కూతురు కవితను బెయిల్పై తీసుకురావడానికి బీఆర్ఎస్ పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి మద్దతుగా నిలుస్తోందని చెప్పారు. అందుకే 17 స్థానాల్లో 11 మంది బీఆర్ఎస్ పార్టీని వీడిన వ్యక్తులు ప్రస్తుతం బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. అందుకే గ్రామాలలో బీఆర్ఎస్ నాయకులు బీజేపీ ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారని చెప్పారు. జహీరాబాద్ లో కాంగ్రెస్ కు ఓటు వేసి సురేష్ షెట్కార్ను గెలిపించాలని కోరారు. దేశంలో అధికారంలోకి వచ్చేది ఇండియా కూటమి, బీజేపీ కోసం బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తోందని అన్నారు. బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థుల విజయం కోసం టీఆర్ఎస్ పార్టీ నాయకులు పనిచేస్తున్నారని ఎల్లారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు అన్నారు. గురువారం తన నివాసంలో విలేకరులతో మాట్లాడారు. కేసీఆర్ ను కాపాడేందుకు టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ రెండు పార్టీలను రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. బిజినెస్ పార్టీలు 10 సంవత్సరాల నుండి జహీరాబాద్ పార్లమెంటు చేసింది ఏం లేదన్నారు. 50 కోట్ల నిధులు వెనక్కి పంపించిన ఘనత బీబీ పాటిల్ కు దక్కిందన్నారు.
పార్టీ మొదటి నుంచి కూడా SC, ST, minorities, BCs, OBC reservations కాపాడుకుంటూ వస్తాను కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఇలా పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వాలి కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, వాళ్ళ భవిష్యత్ కానీ ఈ రిజర్వేషన్, ఎందుకంటే ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఫైనాన్షియల్గా ఓబీసీస్ ఎకనామికల్ బ్యాక్వర్డ్ అందరూ ప్రొటెక్ట్ చేసుకుంటారు. అయితే రాజ్యాంగాన్ని మార్చే శక్తి ఉందని చెప్పేసి కూడా, ఎందుకంటే 400 అని మన Karnataka MP, member of parliament, Karnataka MP ఆయన ఖచ్చితంగా చెప్పిండు. ఏది బీజేపీ ఎంపీ చెప్పిండు, మేము 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుద్దామని మేము ప్లాన్లో ఉన్నామని ఆయన వాళ్ళ party sitting MP, member of parliament Karnataka state నుంచి స్టేట్మెంట్ ఇచ్చిండు. కనుక చాలా డేంజర్ విషయం ఉన్నది. అందుకొరకే మేము కోరుకునేది ఏంటంటే, రాజ్యాంగాన్ని మారిస్తే ప్రజల జీవన హక్కును, ప్రజల ప్రాథమిక హక్కును కోల్పోయే ప్రమాదంలో ఈరోజు ప్రజాస్వామ్యం పడ్డది. కనుక దయచేసి మేము కూడా కోరుకునేది ఏంటంటే, ఈరోజు బీఆర్ఎస్ కూడా బీజేపీతో కలిసి వాళ్ళ సెల్ఫిష్ కొరకు ఫోన్ ట్యాపింగ్ నుంచి కాపాడుకోవడానికి, బిడ్డను జైలు తీసుకురావడానికి ఇలా వాళ్ళకున్న క్యాడర్ను మీరు బీజేపీకి వేయండి అని చెప్పి చెప్తున్నారు. కనుక మేము అడిగేది కాంగ్రెస్ పార్టీ ప్రొటెక్ట్ చేసుకుంటే ప్రజాస్వామ్యం కాపాడగలుగుతాం.
స్కాలర్షిప్ విషయంలో విద్యార్థులకు 2 లక్షలు ఇస్తామని చెప్పి ఇప్పుడు దాకా రియంబర్స్మెంట్ కూడా ఇవ్వలేదని మాజీ ముఖ్యమంత్రి గారు ఇక్కడ చెప్పింది కదా.
మాజీ ముఖ్యమంత్రి గారిని అడగాల్సింది, ఆయన కామారెడ్డిలో ఇలా ఒక సీఎంగా చీఫ్ మినిస్టర్గా ఉండి ఎమ్మెల్యేగా ఓడిపోయాడు అతను. ఆయన కామారెడ్డి ప్రజలు రిజెక్ట్ చేసింది. ఆయన అసలు కామారెడ్డికి వచ్చే రైట్ కూడా లేదు. ఆయన 2 లక్షలు ఇవ్వలేదని ఆయన అడిగే పరిస్థితి ఉంటే అసలు 3 ఎకరాల భూమి ఎక్కడ పోయింది, అసలు లోన్ల రుణమాఫీ ఎక్కడ పోయింది, పిల్లలకు 3,000 4,000 రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తానికి 10 సంవత్సరాలు ఒక్కొక్క పిల్లగానికి ఎలా ఆయన 15 లక్షల నుంచి 20 లక్షలు బాకీ ఉన్నాడు. ఆయన ఇలా ఒక్కొక్క పిల్లగానికి ఆ రోజు 2014 నుంచి నువ్వు క్యాల్కులేట్ చేస్తే ఎవ్రీ మంత్ 3,500 4,000 రూపాయలు ఇస్తానని చెప్పిండు. రెండోసారి కూడా వచ్చి 10 సంవత్సరాల ఒక్కొక్క పిల్లగానికి 18 నుంచి 20 లక్షలు బాకీ ఉన్నాడు. ఆయనకు అసలు హక్కే లేదు అని అడగడానికి. ఇలా ప్రతి ఊర్లో మా దగ్గర సమస్య ఎల్లారెడ్డిలో ఇలా నీటి సమస్య తీవ్రంగా తాటాలలో ఘోరంగా ఉన్న పరిస్థితి. మరి నువ్వు మిషన్ భగీరథ నీళ్లు లేని నేను ఓట్లు అడగా అని చెప్పేసి అదే ఆయన అడిగినారు, చెప్పిండు. మరి ఇలా నా నియోజకవర్గంలో, మా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో నీళ్లు లేని పరిస్థితి ఉంది. ఇలా ఎక్కడ మిషన్ భగీరథ, ఎక్కడ నీళ్లు మీ ఇంటికి రాకపోతే నేను ఓటు అడగను అన్నాడు. నేను ఎలక్షన్లో పోటీ అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ. ఇలా మా నియోజకవర్గంలో వస్తే నేను అసెంబ్లీలో కూడా ఛాలెంజ్ చేసిన, బస్సు పెడతా అని చెప్పి నా బాబు అమ్మట్లు ఇద్దరు కలిసి బస్సు పెడతా రమ్మని చెప్తున్నా, అది రాలేదు ఇంతవరకు. ఎల్లారెడ్డికి ఎమ్మెల్యేగా అడిగిన నేను రమ్మని. 2 లక్షలు ఆయన అడిగేది ఇక్కడ 100 రోజులు కూడా కాలేదు, 100 రోజులు వచ్చింది. ఎలక్షన్ కూడా వచ్చి 2 మంత్స్ అయిపోయింది మాకు. మేము గెలిచిన తర్వాత చేసింది 2 నెలలే కదా మొత్తం. మా ముఖ్యమంత్రి గారు మా ఎమ్మెల్యేలను చేసింది 2.5 మంత్స్ కూడా మేము అధికారం. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఎలక్షన్ కోడ్ తర్వాత మాకు ఎవరికి ఏ న్యూ స్కీమ్ తీసుకురావడానికి ఛాన్స్ లేదు కదా.
కరువు సమస్య మీరే కాంగ్రెస్ వాళ్ళే కావాలని పుట్టిస్తారు. యాక్చువల్లీ ఆ రోడ్ క్లియర్ చేసేస్తే ఈ సమస్య ఉండకపోతుందని కామెంట్ చేశారు
हो गया 2-3 मिनट, 2-3 मिनट में हो जाता।
సీఎం.
కరువు సమస్య అంటే ఇప్పుడు పిల్లల్లో అక్కడ మేడిగడ్డ అక్కడ మొత్తం టోటల్ కుంగిపోట్ల డివాటరింగ్ చేయాల్సి వచ్చింది.
2-4 मिनट में हो जाता।
డివాటరింగ్ చేయకపోతే ఎలా ఆ వాటర్ యూజ్ చేసుకుంటున్నాం.
ठीक है, आ रहा है।
కరువు సమస్య కాంగ్రెస్ ఇక్కడ క్రియేట్ చేసింది.
ठीक है।
కరువు వచ్చింది, మరి కరువు కరెక్ట్ ఉంటే మిషన్ భగీరథ కరెక్ట్ పని ఉంటే ప్రజలకు నీళ్ళు వచ్చేది కదా. ఇప్పుడు నా నియోజకవర్గం నీళ్ళు వస్తలేవు ప్రజలకు.